Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డెంగ్యూ అనేది ఒక వైరస్ వ్యాధి. ఇది డెంగ్యూ వైరస్ వల్ల వస్తుంది. డెంగ్యూ వైరస్ సోకిన ఈడెన్ ఈజిప్ట్ అనే ఆడదోమ కాటు వల్ల ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది. ఈ దోమలు సాధారణంగా పగటిపూట ఎక్కువగా కుడతాయి. డెంగ్యూ నేరుగా ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి వ్యాపించదు. డెంగ్యూ వైరస్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఒక రకం వైరస్తో ఇన్ఫెక్షన్ వస్తే ఆ రకం నుంచి జీవితకాలం రోగనిరోధక శక్తి వస్తుంది. కానీ ఇతర రకాల నుంచి రాదు. అందువల్ల ఒకసారి డెంగ్యూ వచ్చిన వారికి మళ్ళీ డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోసారి ఇన్ఫెక్షన్ వస్తే అది మరింత తీవ్రంగా మారే అవకాశం ఉంటుంది. డెంగ్యూ సోకిన మూడు నుంచి పద్నాలుగు రోజుల తర్వాత లక్షణాలు సాధారణంగా కనిపిస్తాయి. అందులో ముఖ్యంగా అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కళ్ళ వెనుక నొప్పి, కండరాలు మరియు కీళ్ళ నొప్పులు, వికారం, వాంతులు, చర్మంపై దద్దుర్లు వంటి లక్షణాలు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా జ్వరం తగ్గిన తర్వాత తీవ్రమైన కడుపు నొప్పి, నిరంతర వాంతులు, వేగంగా శ్వాస తీసుకోవడం, ముక్కు లేదా చిగుళ్ళ నుంచి రక్తస్రావం వంటి విపరీతమైన లక్షణాలు కనిపించే అవకాశం ఉంది. ఇటువంటి లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. డెంగ్యూకు నిర్దిష్టమైన యాంటీవైరల్ మందులు లేవు. చికిత్స ప్రధానంగా లక్షణాల ఆధారంగా ఉంటుంది మరియు శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం ముఖ్యం. డెంగ్యూ వల్ల శరీరం డీహైడ్రేషన్కు గురి అవుతుంది. అందుకే ఎక్కువగా ద్రవాలు, కొబ్బరి నీళ్లు, ఓఆర్ఎస్ సొల్యూషన్స్, పండ్ల రసాలు తీసుకోవాల్సి ఉంటుంది. జ్వరం మరియు కండరాల నొప్పుల కోసం డాక్టర్ సలహా మేరకు పారాసిటమాల్ తీసుకోవచ్చు. ఆస్పిరిన్ మరియు ఇబుప్రోఫెన్ లాంటి మందులు రక్తస్రావం ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉన్నందున వాటిని తీసుకోకూడదు. పూర్తిగా విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. తీవ్రమైన సందర్భాల్లో ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుంది. దీనిని ఎప్పటికప్పుడు రక్త పరీక్షల ద్వారా పర్యవేక్షించాలి. చాలా తీవ్రమైన కేసుల్లో ప్లేట్లెట్ మార్పిడి అవసరం కావచ్చు. తీవ్రమైన లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రిలో చేరడం అవసరం. డెంగ్యూ నివారణకు అత్యుత్తమైన మార్గం దోమల కాటు నుంచి రక్షించుకోవడం మరియు దోమల పెరుగుదలను అరికట్టడం. నీరు నిలిచి ఉన్న కుండీలు, పాత టైర్లు, నీటి ట్యాంకులు వంటి వాటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇంటి చుట్టుపక్కల నీరు నిలవకుండా చూసుకోవాలి. దోమలు ఇంట్లోకి రాకుండా కిటికీలకు తెరలు ఏర్పాటు చేసుకోవాలి. ఉదయం, సాయంత్రం వేళల్లో బయటకు వెళ్ళినప్పుడు దోమలు రాకుండా ఉండే క్రీమ్స్ వాడుకోవాలి. నిద్రించేటప్పుడు దోమతెరలను ఉపయోగించాలి. బొప్పాయి ఆకు రసం, కీవి, దానిమ్మ వంటి ప్లేట్లెట్ కౌంటును పెంచడానికి సహాయపడతాయి. కొబ్బరి నీళ్లు, పసుపు కలిపిన పాలు తీసుకోవడం మంచిది. డెంగ్యూ కేసులు ఎక్కువగా ఉన్నప్పుడు అవగాహనతో ఉండడం, సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ వ్యాధిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య నిపుణుని సంప్రదించాలి. స్వీయ చికిత్సకు దూరంగా ఉండాలి. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియోలను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు.